హాయ్ అండి, welcome to my channel. Fish అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా ఫేమస్ నెల్లూరు చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు. మంట లో ఫ్లేమ్లో ఉంచుకొని కొద్దిగా వేయించుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని అందులో పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, రెండు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత రెండు టమోటా ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత నానబెట్టిన చింతపండు పులుపు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. పులుపు అనేది బాగా మరిగిన తర్వాత ముందుగా మిక్సీ ఆడపెట్టుకున్న మసాలా పౌడర్ను వేసుకోవాలి. మరలా ఒకసారి బాగా కలుపుకొని పుల్లటి ఐదు మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు గరిటతో కాకుండా కళాయిని అటు ఇటు కదపాలి. గరిటతో కదిపితే ఏమవుతుందంటే ఫిష్ అన్నీ ముక్కలు ముక్కలుగా విడిపోతాయి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
చివరిలో కొత్తిమీర చల్లుకోవాలి. ఈ కూరను వెంటనే కాకుండా ఈ చేప ముక్కలు పులుసులో బాగా ఊరేలా మూడు నాలుగు గంటల పాటు వదిలేసి ఆ తర్వాత తినాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.